హలో రఘు, ఇదేంటంటే ఈరోజు నేను ఒక వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఫ్లిప్కార్ట్లో నాకు ఫ్రాడ్ అనాలా ఇది లేకపోతే ఏమనాలో అర్థం కావట్లేదు. కాకపోతే నేను ఫ్లిప్కార్ట్లో ఏం చేశానంటే ఎలక్ట్రానిక్స్ అయితే కొనకూడదు అని డిసైడ్ చేసుకున్నా. దానికి కారణం ఏంటంటే ఫ్లిప్కార్ట్లో బోర్డు కనిపిస్తుందో లేదో మరి, ఎంఐ కాదు, పోకో C61 ఈ మోడల్ అయితే తీసుకున్నాను. తీసుకుంటే ఏమైందంటే దీనికి ఒక వారం 10 రోజులు వాడా శుభ్రంగా. ఫోన్ ఏమైందంటే స్క్రీన్ షేక్ అయ్యి మొత్తానికి ఇది చూడడానికి బాగానే ఉంది, డెడ్ అయిపోయింది, అసలు పని చేయట్లేదు. నాకేమో అయితే ఎక్కడ సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళాలని ఎవరో చెప్తే తీసుకెళ్ళాను అన్నమాట. తీసుకెళ్తే వాళ్ళు ఏమంటారంటే, ఇది డిస్ప్లే చూడండి బాగానే ఉంది, బాగుంటే డిస్ప్లే మొత్తం మార్చేస్తాము, 2400 అవుద్ది, మా దగ్గర వేయించుకోవాలి, మీరు బయట వేయించుకోకూడదు, అప్పుడు మేము దీన్ని వారంటీ క్లెయిమ్ చేస్తాము బోర్డుకి, అప్పుడు వాళ్ళు బోర్డు పంపిస్తే వేస్తాము, కానీ అది పని చేస్తుందా లేదా మేము చెప్పలేము, గ్యారంటీ ఇయ్యము. అది ఇట్లా చెప్తున్నారు వాళ్ళు. ఎంఐ కంపెనీలో సర్వీస్ సెంటర్లో చేస్తారంట ఇది పోకో ఫోను. అయితే అది కూడా గ్యారంటీలు వారంటీలు ఇవ్వడంట. మనం తీసుకుని దీన్ని అంటే ఇప్పుడు 6,800 ఎంత పడింది ఇది. అంటే నేను వేరే కార్డు ఎస్ బ్యాంక్ కార్డు దాంట్లో తీసుకున్నా. అయితే దీనికి మళ్ళీ 2400 పెట్టాలంట. పెడితే అది కూడా వారంటీలు గ్యారంటీలు అదే ఉండవంట. ఒకవేళ బోర్డు మార్చాక పనిచేస్తుందో లేదో కూడా అది వారంటీ ఇవ్వడంట, మనకి గ్యారంటీ ఇవ్వడంట. అప్పుడు ఎంత పడుతుంది? ఇది ఒక 6-7 వేలు దాకా. ఇది మళ్ళీ చేయించడానికి 2500, మొత్తం మీద 9400, 2400 అన్నాడు, 9300 400 పట్టినా కూడా దీనికి వారంటీ గ్యారంటీలు ఉండవంట. కాబట్టి ఇది అసలు కింద కూడా పడలేదు, కానీ డిస్ప్లే మార్చాలి, కొత్తది ఎలా అంటున్నాడు. కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే ఎవరు కూడా ఫోన్లు ఆన్లైన్లో కొనొద్దు. ఒకవేళ కొన్నా అది ఏం నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను, మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఫోన్లే కాదు, ఎలక్ట్రానిక్ అసలు ఐటమ్స్ అనేవి మీరు బయట షోరూమ్కి వెళ్ళి బిల్లులు, వారంటీలు, గ్యారంటీలు అన్నీ తీసుకుని కొనుక్కుంటే బెటర్ అనుకుంటున్నాను నేను. నాకు తెలిసింది చెప్తున్నాను, మీ ఇష్టం. తర్వాత కొనబాకండి ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీటిల్లో ఫోన్లు తీసుకోబాకండి. ఇలాంటివి అయితే అసలు తీసుకోవద్దు. ఇంకేమైనా నాకు తెలియదు కానీ నేనేంటంటే 5 సంవత్సరాల క్రితము వివో Y15 అనే ఫోన్ కొంటే అది ఎంత బాగా పనిచేస్తుందంటే మొన్నటిదాకా చేతిలోంచి జారిపడి ఆ డిస్ప్లే మార్చాక స్లో అయింది, లేకపోతే ఇప్పటివరకు వెళ్ళే పనిచేస్తుంది ఆ ఫోను. కాబట్టి ఈ పోకోలు అసలు కొనబాకండి. ఒకవేళ కొన్నా ఆన్లైన్లో కొనొద్దు. నేను అనుకోవడం ఇది. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే వదిలేయండి, అదనమాట. అందుకే చేసా ఈ ఫోన్ గురించి అని చెప్తాంలే.